పగలగొట్టేస్తున్నావేంటి? అయ్యో, హార్ట్ బ్రేక్ అయిపోయిందా? బ్రేక్ కాదండి, బ్లాక్ బాస్టర్. మరి ఈ న్యూ ఇయర్ మీ అందరికీ కూడా బ్లాక్ బాస్టర్ అవ్వాలని కోరుకుంటూ డైనమిక్ అండ్ డెలీషియస్ డ్రీమ్ కేక్ ని బేక్ చేసేద్దాం. 2 టేబుల్ స్పూన్ల పెరుగు, అరకప్పు పంచదార పొడి, చెంచాడు కాఫీ పౌడర్, పావు కప్పు ఆయిల్ తో పాటు ఉంటే కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకుని విస్క్ చేసేసుకున్నాక లో ముప్పావు కప్పు మైదా పిండి, 2 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్, అర చెంచా బేకింగ్ పౌడర్, అర చెంచా బేకింగ్ సోడా వేసుకుని జల్లించేసుకుని కలిపేసుకున్నాక ముప్పావు కప్పు వేడి నీళ్ళు పోసుకుని కలిపేసుకుని 1 టీ స్పూన్ వెనిగర్ కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక నూనె రాసుకున్న కేక్ టిన్ లో వేసేసుకున్న 10 నిమిషాల పాటు హీట్ చేసుకున్న కుక్కర్ లో పెట్టేసుకుని 35 నిమిషాల పాటు సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో వదిలేయండి. గిన్నెలో పావు కప్పు కోకో పౌడర్, పావు కప్పు పంచదార పొడి, 2 టేబుల్ స్పూన్ల పాలు, కొంచెం బటర్ కూడా వేసుకుని ఈ విధంగా చిక్కగా కరిగించేసుకున్నాక చల్లారబెట్టండి. ఆ కేక్ ని గుజ్జు చూసి చెక్ చేసుకున్నాక పై లేయర్ ని ఇలా ఇంకో బాక్స్ లో సర్దాను. పైన మనం చేసి పెట్టుకున్న చాక్లెట్ గనాష్ స్ప్రెడ్ చేసేసుకుని ఫ్రిడ్జ్ లో అరగంట పాటు వదిలేండి. డార్క్ చాక్లెట్ గానీ డైరీ మిల్క్ చాక్లెట్ గానీ వేడి నీటి మీద శుభ్రంగా కరిగించేసుకున్నాక లోంచి తీసుకున్న కేక్ మీద పోసేసుకుని పైన కోకో పౌడర్ చల్లేసుకున్నారంటే ఇలా గట్టి పడిపోద్దండి. అది పగలు కొట్టేసుకుని స్పూన్ తో తీసుకుంటే ఉంటదండి. దేవుడే దయ తలచి దశ మార్చినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేయడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.